అందరికీ నమస్తే అండి. పార్వతీ జేజమ్మ గార్డెన్కు స్వాగతం. ఈరోజు నేను ఒక అద్భుతమైన ఆయుర్వేద మొక్క గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఈ మొక్క ఉపయోగాలు, ఎందుకు పనికొస్తుంది, ఏమేమి అనారోగ్యాలను తగ్గిస్తుంది, ఇది ప్రకృతి ఇచ్చిన వరం అని ఎందుకు చెబుతున్నారు, ఈ విషయాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. uttareni మొక్క గురించి ఎంతమందికి తెలుసు? ఈ uttareni మొక్కను ఎలా ఉపయోగించుకోవాలో కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇది ఒక ప్రత్యేకమైన ఆయుర్వేద మొక్క. మనం ఎంతో భక్తితో చేసుకునే వినాయక చవితి పండుగలో వినాయకుడికి సమర్పించే ఆకులలో uttareni తప్పకుండా ఉంటుంది. uttareni మొక్కలో ఉన్న ఔషధ గుణాలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో ఇప్పుడు చూద్దాం. మన పూర్వీకుల కాలం నుండి uttareni ఆకులను పలు ఔషధాలు తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. uttareni ఆకులు పలు ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది. uttareni ఆకు రసంతో శరీరంపై దురద, పొక్కులు, జుట్టు రాలడం వంటి సమస్యలకి చక్కటి పరిష్కారం. పాము, తేలు, జర్రి వంటి విషప్రాణులు కుట్టినప్పుడు ప్రాథమిక చికిత్సలో భాగంగా విష ప్రభావాన్ని తగ్గించడానికి, బాధ నుండి ఉపశమనం పొందడానికి uttareni ఆకులను మెత్తగా నూరి గాయంపై పట్టిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఉబ్బసం, అజీర్తి సమస్యలకు uttareni భస్మం ఒక గ్రాము తేనెలో కలిపి తీసుకుంటే బాధ నుంచి విముక్తి కలుగుతుంది. దంత సమస్యలకు uttareni చక్కటి పరిష్కార మార్గం. ఇప్పటికీ మన పల్లెల్లో కొంతమంది uttareni కొమ్మలతో ఉదయాన్నే దంతాలు శుభ్రం చేసుకుంటారు. uttareni ఆకులను కషాయంగా చేసుకుని ప్రతిరోజు తాగితే కిడ్నీ సమస్యలు, చర్మ సమస్యలు, కుష్టు వంటి వ్యాధులను నివారిస్తుంది. సోరియాసిస్ మచ్చలతో బాధపడేవారు uttareni ఆకుల రసంలో ముల్లంగి గింజలు కలిపి నూరి సోరియాసిస్ మచ్చల పైన నలభై రోజులు వరుసగా చేసిన వెడల మచ్చలు తగ్గి చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది. uttareni ఔషధాల గని. బాణపొట్టను ఎంతటి వేళ్లాడే పొట్టనైనా సరే కరిగించే గుణం దీని సొంతం. ఉత్తరేణిలోని కాండం, ఆకు, వేర్లు అన్ని భాగాలు అనేక వ్యాధులకు నివారణ కోసం ఉపయోగపడతాయి. పాము, తేలు వంటి విష జంతువులు కుట్టినప్పుడు కూడా ప్రాథమిక చికిత్స కోసం uttareni మంచి ఔషధం. ఉత్తరేణిని సంస్కృతంలో అపామార్గ అని, ఖరమంజరి అంటారు. తెలుగులో uttareni దుచ్చెన చెట్టు అని కూడా అంటారు.
కొందరికి శరీరంలోని కొన్ని భాగాలలో ఫ్యాట్ పేరుకుని అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. బానపొట్ట కూడా కరగడానికి ఈ uttareni ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. ఫ్యాట్ ఉన్న చోట బానపొట్ట పైన ఈ uttareni ఆయిల్ని ప్రతిరోజు మసాజ్ చేస్తున్నట్లుగా చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. uttareni ఆకులని మిక్సీలో వేసి ఆ ఆకుల రసం ఎంత ఉందో దానికి సమానంగా నువ్వుల నూనె కలిపి ఇలా స్టవ్ పైన ఉంచి ఆయిల్ మాత్రమే మిగిలేలాగా, తడి అంతా ఆరిపోయేలాగా కాయాలి. ఎన్నో ఎన్నెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మొక్క ప్రతి గార్డెన్లో ఉండి తీరాలి అండి.
తడి అంతా పోయి ఆయిల్ మాత్రమే మిగిలేలాగా ఇలా వస్తుంది. వెన్న కాచేటప్పుడు మనం ఎలాగైతే తడి అంతా పోయి నెయ్యి అవుతుందో, తడి అంతా పోయి ఆయిల్ మాత్రమే మిగులుతుందండి. ఆ ఆయిల్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. ఈ చిటచిట తగ్గాలి. శబ్దం తగ్గిపోయింది చూడండి. ఆ చిటచిట శబ్దం తగ్గింది అంటే తడి అంతా పోయినట్లు అన్నమాట. ఆయిల్ మాత్రమే మిగిలింది. ఇప్పుడు చూసారా, పూర్తిగా శబ్దం తగ్గిపోయింది, ఆయిల్ మాత్రమే మిగిలిందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని సీసాలో, గాజు సీసాలో భద్రపరచుకోవాలి. రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇంకా శబ్దం ఏమాత్రం రావట్లేదు, పొగలు వస్తుంది చూడండి, ఆయిల్ కాగినట్టుగా పొగలు వస్తుంది. ఇప్పుడు బంద్ చేస్తున్నాను.
ఇలా తయారు చేసిన ఈ ఉత్తరేణి ఆయిల్ని శరీరం పైన ఫ్యాట్ ఎక్కువగా ఉన్న చోట, బాన పొట్ట పైన, వేళ్లాడే పొట్ట పైన మర్దన చేసినట్లయితే ఖచ్చితంగా తగ్గుతుంది అని ఆయుర్వేద డాక్టర్లు చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.